పట్టణంలోని ఎంసీ కార్యాలయం వద్ద జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉయాల ప్రవీణ్ ను నూతనంగా ఎంసీ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టారు కూటమి నాయకులు కార్యకర్తలతో ఆర్టీసీ బస్టాండ్ నుండి ఎంసీ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో బయలుదేరారు జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించారు కార్యకర్తల హర్షద్వరాల మధ్య గనంగా డైరెక్టర్లతో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ నిలవెల విజయశ్రీ జనసేన ఎమ్మెల్సీ సభ్యులు పసుపులేటి హరిప్రసాద్ యాదవ్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నిలవెల సుబ్రహ్మణ్యులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు పలువురు నాయకులు కార్యకర్తలు ఉయాల ప్రవీణ్ ను డైరెక్టర్లను సాలువా శుభాకాంక్షలు తెలిపారు నాయుడుపేట పవన్ కళ్యాణ్ చెప్పారు రగ్బారు చెప్పులు వేసుకున్న వారితో యువకులతో ఏ రాజకీయ సంబంధం లేని కుటుంబంలోని వ్యక్తులను యువకులను నేను నాయకులను చేస్తాననే దానికి ఒక ఎగ్జాంపులే ఈరోజు ప్రవీణ్ గారిని ఏంసీ చైర్మన్ గా ఇక్కడ నాయుడుపేటలో అన్నిలు యువకులు ఎప్పుడూ నవ్వుతూ ఉండే మా కొట్టే సాయి గారిని శ్రీకాళాస్ టెంపుల్ చైర్మన్ గా నియమించాలంటే పవన్ కళ్యాణ్ గారి మాటలు మీరు అర్థం చేసుకోవాలి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో జనసేన పార్టీ బిజెపి పార్టీ రెండు కూడా కలిసి పనిచేసి ముగ్గురు మూడు కుటుంబాలుగా పనిచేసి ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన ఇచ్చారు మరి దానికి ప్రతిఫలంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కేడర్ ఎక్కువగా ఉన్నా ఈ నియోజకవర్గంలో రెండు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలు మన జనసేన పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి అటు లోకేష్ బాబు గారికి ఇటు చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆ రోజు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఈ నిర్ణయానికి తీసుకోవడానికి కూడా కారణం గతంలో మనం చూసిన అక్రమాలు అన్యాయాలు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి తప్పు చేయకుండా డెబ్బై సంవత్సరాలున్న ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టడం అన్యాయమని ఆ రోజు ముందుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చి ఆయన సపోర్ట్ అందించిన జనసేన నాయకులు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆ రోజు ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు పక్కన నిలబడ్డారో అదే విధంగా ప్రవీణ్ గారు నాకు సీట్ వచ్చిన తర్వాత ఆయన యాస్పిరెంట్ అయినా కూడా ఒక చెల్లెల్లాగా నన్ను ట్రీట్ చేసి ప్రచారంలో నాతో నిలబడి నేనున్నాను గెలిపిస్తాను అని జనసేన కార్యకర్తలను అందరినీ కూడా తీసుకొచ్చి నాతో పాటు నిలబెట్టి ఈ రోజు నేను గెలిచిన దానికి కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా కృషే కారణమని సభాముఖంగా తెలియజేస్తున్నాను అందుకు జనసేన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాగా కూటమి ప్రభుత్వాన్ని కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూటమి నాయకులకు కూడా మనము సులూరుపేట నియోజకవర్గంలో సముచిత సముచిత అలాగే డైరెక్టర్లుగా ఎన్నికైన అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మనకు ఎలక్షన్స్ ముందు గాని ఎలక్షన్స్ లో గాని అందరు కూడా కష్టపడ్డ వాళ్ళే ఈ రోజు కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా మనము ఏదో ఒక డైరెక్టర్ ఏదో ఒక సముచిత సముచిత స్థానం వాళ్ళకి అందించి పనిచేస్తారని కోరుకుంటూ డైరెక్టర్లందరినీ కోడని కోరుకుంటున్నాను